హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వడ్డీ అనేది ఎలా Calculation చేయాలనే దాని గురించి వీడియో చేస్తున్నామండి. విత్ మన ఫోన్తోనే మనమే ఎలా చేసుకోవచ్చు ఈజీగా అనే దాని గురించి తెలియజేస్తాం చూడండి. అసలు వచ్చి 50,000, వడ్డీ నూటికి నెలకు 3 రూపాయలు, సంవత్సరం 6 నెలలకు వడ్డీ ఎంత? ఆన్సర్ వచ్చి మనకు చూడండి, ఒక సంవత్సరానికి 12 నెలలు ప్లస్ 6 నెలలు, మొత్తం నెలలు 18 నెలలకు వడ్డీ ఎంత వేయాలి? ఇప్పుడు వడ్డీ Calculation చేయాలంటే 50,000 ఇంటూ 18 నెలలు ఇంటూ రూపాయలు 3 రూపాయలు నెలకి వడ్డీ బై 100 ఈక్వల్ టు 27,000 వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఇదే ఫార్ములా ఉపయోగించి ఫోన్లో ఎలా Calculation చేయాలో చూపిస్తాను మీకు. ముందుగా మన ఫోన్లో Calculation ఓపెన్ చేసి అసలు 50,000 ఇంటూ 18 నెలలు ఇంటూ వడ్డీ 3 రూపాయలు డివైడెడ్ బై 100. చూశారు కదా, 27,000 వచ్చింది. ఇదే విధంగా ఎంత పెద్ద లెక్కైనా సరే మీరు ఈజీగా Calculation చేయొచ్చండి. Thank you friends.